ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనము మూడు వందల ముప్పైవ రోజుకు చేరుకున్నాము. భీష్మ పర్వంలో ఉన్నాము. కురుక్షేత్ర మహాసంగ్రామంలో ఎనిమిదవ రోజు గురించి ఈరోజు తెలుసుకుందాము. ఈరోజు ధృతరాష్ట్రుడి యొక్క ఎనిమిది మంది పుత్రులు వధ జరుగుతుంది. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. సంజయుడు చెబుతున్నాడు, రాత్రి సుఖంగా విశ్రమించాక తెల్లవారగానే మరలా కౌరవ పాండవ పక్షాలలోని రాజులందరూ కూడా యుద్ధం కోసం శిబిరాల నుండి వెలుపలికి వచ్చారు. రెండు పక్షాల సైనికులు యుద్ధభూమికి కదలగానే సముద్రపు ఘోష వలె పెద్ద కోలాహలం చెలరేగింది. అనంతరం దుర్యోధనుడు, చిత్రసేనుడు, వివిసంతి, భీష్ముడు, ద్రోణాచార్యుడు కలిసి మహాయత్నంతో కౌరవ సేనా వ్యూహాన్ని రచించారు. ఆ మహావ్యూహము ఒక సాగరంలా ఉంది. ఏనుగులు, గుర్రాలు మొదలైన వాహనాలే అందులో తరంగమాలలు. మొత్తం సైన్యానికంతటికీ ముందుగా భీష్ముడు నడిచాడు. అతనితో మాలవులు, దక్షిణ భారత మరియు ఉజ్జయిని యోధులు ఉన్నారు. వారి వెనకాల కుళింద, పారవ, క్షుద్రక, మాలవ దేశీయ వీరులతో పాటుగా ద్రోణాచార్యుడున్నాడు. ద్రోణుని వెనుక మగధ, కళింగాది దేశాల యోధులతో పాటు భగదత్తుడు నడిచాడు. ఇక అతని వెనుక బృహద్రథుడు, అతనితో పాటు మేకల, కురువింద మొదలైన దేశాల యోధులున్నారు. బృహద్రథునికి వెనుక భాగాన త్రిగర్తరాజు నడుస్తున్నాడు. అతని వెనుక అశ్వత్థామ, అతని వెనుక మిగిలిన సైన్యంతో పాటుగా తమ్ముళ్లతో సహితంగా దుర్యోధనుడు, అందరికంటే చివరిగా కృపాచార్యుడు నడుస్తున్నారు. మహారాజా, మీ వీరులు పన్నిన వ్యూహాన్ని చూసి దృష్టద్యుమ్నుడు శృంగాటకమనే వ్యూహాన్ని పన్నాడు. అది చూపులకు భయంకరంగా శత్రుసేనకు నష్టం కలిగించేదిగా ఉంది. దాని రెండు శృంగాల స్థానంలో భీమసేనుడు, సాత్యకి ఉన్నారు. వారితో ఎన్నో వేల రథాలు, గుర్రాలు, పదాతి దళ సైన్యం కూడా ఉంది. వారిద్దరి నడుమ అర్జునుడు, యుధిష్ఠిరుడు, నకుల సహదేవులు ఉన్నారు. వారి తరువాత ఇతర ధనుర్ధరులైన రాజులు తమ సేనలతో కలిసి వ్యూహాన్ని పూర్తి చేశారు. వారి వెనుక అభిమన్యుడు, విరాటుడు, ద్రౌపది పుత్రులు, ఘటోత్కచుడు మొదలైన వారంతా ఉన్నారు. ఈ రీతిగా వ్యూహ నిర్మాణం చేసుకుని పాండవులు కూడా విజయాభిలాషతో యుద్ధరంగంలో నిల్చుని ఉన్నారు. రణభేరులు మ్రోగాయి, శంఖాలు ఊదారు. ఒకరినొకరు హెచ్చరించుకుంటున్నట్లుగా, గట్టిగా పిలుచుకుంటున్నట్లుగా అరచేతులు అప్పళిస్తున్న ధ్వనులు వ్యాపించసాగాయి. ఈ సంకుల నాదంతో దిక్కులన్నీ పిక్కటిల్ల చేశాయి. కౌరవ పాండవ పక్షవీరులు అనేక రకాల శస్త్రశస్త్రాలను ప్రయోగిస్తూ ఒకరినొకరు చంపుకోసాగారు. ఇంతలోనే తన రథఘోషతో దిక్కులను పికటిల్ల చేస్తూ, ధనుష్టాంకారంతో ప్రజలను మూర్ఛిల్ల చేస్తూ భీష్ముడు వచ్చేశాడు. అతనిని చూసి దృష్టద్యుమ్నుడు మొదలైన మహావీరులు భైరవనాదాలు చేస్తూ అతనిని ఎదిరించడానికి సిద్ధమయ్యారు.
అంతటితో ఇరుపక్షాల మధ్య భీకర పోరు ప్రారంభమైంది. చతురంగ బలాలు పరస్పరం తలపడ్డాయి. మధ్యందిన మార్తాండుని వలె భీష్ముడు క్రుద్ధుడై తన ప్రతాపం ప్రకటిస్తుంటే పాండవులు అతని వైపు తేరి చూడలేకపోయారు. భీష్ముడు సోమక, సృంజయ, పాంచాల రాజులను బాణాలతో యుద్ధభూమిలో పడవేయసాగాడు. వారు కూడా మృత్యు భయాన్ని వీడి అతనిపైనే విరుచుకుపడ్డారు. భీష్ముడు కొద్దిసేపటిలోనే ఆ మహారథికుల యొక్క చేతులను నరికివేశాడు, తలలు ఎగురుకొట్టాడు, రథికులను రథాల నుండి పడవేశాడు, అశ్వికుల తలలను నరికి అశ్వాలపై నుండి పడగొట్టేశాడు. పర్వతాల వంటి ఏనుగులు రణభూమిలో మరణించి పడి ఉండడం కనిపించింది. ఆ సమయంలో మహావీరుడైన భీముడు తప్ప పాండవ పక్షంలోని ఏ ఒక్క వీరుడు కూడా భీష్ముని ఎదుట నిలవలేకపోయారు. భీముడు ఒక్కడే అతనిని ఎడతెగకుండా ప్రహరించసాగాడు. భీమా భీష్ముల మధ్య యుద్ధం జరిగే సమయంలో సైన్యమంతటా భయంకరమైన కోలాహలం చెలరేగింది. పాండవులు కూడా ఆనందంగా సింహనాదాలు చేయసాగారు. ఆ నరమేధం జరుగుతూ ఉన్న సమయంలో దుర్యోధనుడు తన సోదరులతో కలిసి భీష్ముడిని రక్షించడం కోసమని వచ్చాడు. ఇంతలో భీమసేనుడు భీష్ముని సారథిని చంపేశాడు. సారథి చనిపోవడంతో గుర్రాలు రథాన్ని ఈడ్చుకుని పోయాయి. భీమసేనుడు యుద్ధరంగమంతా కలయ తిరగసాగాడు. అతడు ఒక వాడి బాణంతో నీ పుత్రుడైన సునాభుడి శిరస్సును ఖండించాడు. దానితో అతని సోదరులలో అక్కడ ఉన్న ఏడుగురు అతని పైకి దూసుకువచ్చారు. మహోదరుడు తొమ్మిది, ఆదిత్యకేతువు డెబ్భై, బాహ్వాసి ఐదు, కుండధారుడు తొంభై, విశాలాక్షుడు ఐదు, పండితకుడు మూడు, అపరాజితుడు అనేకమైన బాణాలతో మహారథి అయిన భీమసేనుడిని గాయపరిచారు. శత్రువుల ఈ దెబ్బను భీమసేనుడు సహించలేకపోయాడు. అతడు ఎడమ చేతితో ధనువును వంచి ఒక వాడి బాణంతో అపరాజితుని అందమైన శిరస్సును ఖండించి వేశాడు. ఇంకొక బాణంతో కుండధారుని యమసదనానికి పంపించేశాడు. ఒక బాణాన్ని పండితకునిపై వేయగా అది అతని ప్రాణాలు హరించి భూమిలో కలిసిపోయింది. ఆపై మూడు బాణాలతో విశాలాక్షుని మస్తకం ఖండించాడు. ఒక బాణాన్ని మహోదరుని గుండెలకు గురి చూసి కొట్టగా అతని అది వక్షస్థలాన్ని చీల్చింది. అతడు ప్రాణాలు విడిచి నేలకు ఒరిగాడు. అనంతరం ఒక బాణంతో ఆదిత్యకేతు ధ్వజాన్ని విరిచి వేరొక దానితో అతని తలను కూడా ఎగురుకొట్టాడు. క్రోధవసుడు అతడు బాహాస్వుని కూడా యమలోకానికి అతిథిగా పంపించాడు భీమసేనుడు. తదనంతరము నీ ఇతర పుత్రులు అందరూ రణభూమి నుండి పరుగులు తీశారు. భీమసేనుడు సభలో కౌరవులను చంపుతానని చేసిన ప్రతిజ్ఞను ఈనాడే నెరవేరుస్తారేమో అనే భయంతో వారి మనసులలో గూడు కట్టుకుపోయింది. సోదరుల మరణము దుర్యోధనుడికి చాలా బాధ కలిగించింది. అతడు మీరంతా కలిసి భీమసేనుడిని చంపండి అని తన సైనికులకు ఆజ్ఞాపించాడు. ఈ రీతిగా తమ బంధువుల మరణాన్ని చూసిన నీ కొడుకులకు విదురుని యొక్క మాటలు గుర్తుకు వచ్చాయి. వారు తమ మనసులలోనే విదురుడు చాలా బుద్ధిమంతుడు, దివ్యదృష్టి కలవాడు, అతడు మన మేలు కోరి చెప్పిన మాటలు ఇప్పుడు నిజమవుతున్నాయి అనుకున్నారంతా.
అటు తర్వాత దుర్యోధనుడు భీష్ముడి చెంతకు వచ్చి గొప్ప దుఃఖంతో వెక్కి వెక్కి ఏడ్చాడు. ఇలా అన్నాడు, నా తమ్ముళ్ళు మిక్కిలి ఆసక్తితోనే యుద్ధం చేశారు. వారిని భీమసేనుడు చంపివేశాడు. అంతేకాదు, ఇతర యోధులను కూడా అతడు సంహరిస్తున్నాడు. మీరు తటస్థంగా ఉండిపోయారు. పైగా మమ్మల్ని పూర్తిగా ఉపేక్షిస్తున్నారు. చూడండి, నా ప్రారబ్ధం ఎంత కఠినమైందో. నిజంగానే నేను చాలా చెడుదారిలోకి వచ్చాను. దుర్యోధనుడి మాటలు ఎంత కటువుగా ఉన్నా అవి విన్న భీష్ముడి కన్నులలో నీళ్లు తిరిగాయి. అతడు, నాయనా, నేను, ద్రోణాచార్యుడు, విదురుడు, నీ తల్లి గాంధారి కూడా ఈ పరిణామాన్ని నీకు వివరించాము. అయినా సరే నీవు అప్పుడు గ్రహించలేదు. ఇది నేను కూడా చెప్పాను, నన్ను ద్రోణుడిని ఈ యుద్ధంలో దించవద్దని. అయినా నీవు లక్ష్య పెట్టలేదు. ఇప్పుడు నీకు నేను ఈ నిజాన్ని చెబుతున్నాను. ధృతరాష్ట్ర పుత్రులు ఎవరు ఎదురుపడినా భీమసేనుడు వారిని తప్పకుండా చంపివేస్తాడు. ఈ యుద్ధానికి అంతిమ ఫలం స్వర్గప్రాప్తియే అని భావించి నిలకడగా యుద్ధం చెయ్యి. పాండవులను ఇంద్రాది దేవతలు, రాక్షసులు కూడా జయించలేరు అని అన్నాడు. ధృతరాష్ట్రుడు అడుగుతున్నాడు, సంజయ, భీముడు ఒక్కడే నా కొడుకులలో చాలామందిని చంపివేశాడు కదా. దీనిని చూసిన భీష్ముడు, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు ఏమి చేశారు? తండ్రి, నేను, భీష్ముడు, విదురుడు కూడా దుర్యోధనుడిని ఎంతగానో వారించాము. గాంధారి కూడా అతనికి నచ్చచెప్పింది. కానీ ఆ మూర్ఖుడు మోహపూరితుడై ఒక్కటి కూడా వినలేదు. దానికి ఫలితమే నేడు అనుభవించవలసి వస్తోంది అన్నాడు. అప్పుడు సంజయుడు చెప్తున్నాడు మరలా, మహారాజా, మీరు కూడా అప్పుడు విదురుని మాటను మన్నించలేదు. మీ హితైషులు మీ పుత్రులను జూదం ఆడకుండా వారించమని, పాండవులకు ద్రోహం చేయవద్దని మీకు పదే పదే చెప్పారు. కానీ మీరు ఏమాత్రం వినదలుచుకోలేదు. మరణం ఆసన్నమైన వాడికి మందు వెగట కలిగించినట్లుగా మీకు వారి మాటలు రుచించలేదు. ఈరోజు కౌరవుల నాశనానికి ఇదే కారణం. సరే, ఇక సావధానులై యుద్ధ వార్తలను వినండి అన్నాడు. ఈరోజు మధ్యాహ్న సమయంలో భయంకర యుద్ధం ఆరంభమైంది. ఎక్కువ సంఖ్యలో జనసంహారం జరిగింది. యుధిష్ఠిరుని ఆజ్ఞతో అతని సైన్యమంతా కూడా క్రోధంతో భీష్ముడి పైకి దండెత్తింది. దృష్టద్యుమ్నుడు, శిఖండి, సాత్యకి సమస్త సోమక యోధులతో పాటుగా ద్రుపద మహారాజు, విరాటుడు, కేకేయ రాజకుమారులు, దృష్టకేతువు, కుంతిభోజుడు ఒక్కమ్మడిగా భీష్ముని పైకి దండెత్తారు. అర్జునుడు, ద్రౌపది పుత్రులు, చేకితానుడు వీరు దుర్యోధనుడు పంపిన రాజులను ఎదిరించారు. అభిమన్యుడు, ఘటోత్కచుడు, భీమసేనుడు కౌరవుల మీద దాడి చేశారు. ఈ రీతిగా మూడు భాగాలుగా చీలిపోయి పాండవులు కౌరవ సేనా సంహారం చేయసాగారు. అలాగే కౌరవులు కూడా తమ శత్రువులను నాశనం చేయసాగారు. ద్రోణాచార్యుడు క్రుద్ధుడై సోమక సృంజయుల మీద దాడి చేసి వారిని యమలోకానికి పంపసాగాడు. సృంజయులలో హాహాకారాలు చెలరేగాయి. ఇంకొక వైపు భీమసేనుడు కౌరవ సంహారం ఆరంభించాడు.
ఇరుపక్షాల సైనికులు పరస్పరం చంపుకోవడము చావడము జరుగుతోంది. రక్తపు టేరులు ప్రవహిస్తున్నాయి. ఆ ఘోర సంగ్రామంలో యమలోకాన్ని వృద్ధి పొందిస్తోంది ఆ సంగ్రామము. భీమసేనుడు గజ సైన్యంలోకి చొచ్చుకుపోయి వాటిని మృత్యుదేవతలకు కానుకలుగా సమర్పిస్తున్నాడు. నకుల సహదేవులు మీ ఆశ్విక సైన్యంపై విరుచుకుపడ్డారు. వారు చంపిన వేల వేల గుర్రాల శవాలతో రణభూమి నిండిపోయింది. అర్జునుడు కూడా అనేక రాజులను చంపివేశాడు. ఆ కారణంగా అక్కడి నేలంతా భయంకరంగా భయానకంగా ఉంది. భీష్మ, ద్రోణ, కృప, అశ్వత్థామలు, కృతవర్మ మొదలైన వారు క్రోధంతో యుద్ధం చేస్తున్నప్పుడు పాండవ సైన్యము పాండవులు కుపితులై మీ పక్షపు వీరులను నశించిపోతున్నారు. ఈ రీతిగా ఇరుపక్షాల సేనా సంహారం జరిగింది. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము శకుని సోదరులు ఇరావంతుడు చనిపోవడం గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.